హాయ్ అండి, welcome to my channel Latha all in one. ఈరోజు munakayya jeedipappu curry చేశాను, సూపర్గా ఉంది.
Audio Jungle.
ఈ కర్రీకి కావలసినవన్నీ రెడీ చేసి పెట్టుకున్నాను. క్లీన్ చేసుకున్న అల్లం వెల్లుల్లి రోట్లో వేసుకుని దంచుకుని బౌల్లోకి తీసేసుకుందాం. చేసి కడాయి పెట్టుకుని సరిపడినంత ఆయిల్ వేసుకోవాలి. నూనె వేడయ్యాక jeelakarra అలాగే 2 రెమ్మల కరివేపాకు వేసుకుని వేయించుకోవాలి. బిర్యానీ ఆకు, 1 ఇంచు దాల్చిన చెక్క, లవంగాలు, యాలకులు వేసుకుని వేయించుకుని 1 కప్పు వరకు jeedipappu కూడా వేసుకుని లో ఫ్లేమ్లో బాగా వేయించుకోవాలి. ఇలా బాగా వేగాక ఇందులోకి సన్నగా కట్ చేసుకున్న ఆనియన్స్ కూడా 1 కప్పు వరకు యాడ్ చేసుకుందాం. ఇవి కూడా మంచి కలర్ వచ్చే వరకు వేయించుకోవాలి. చేసుకున్న పచ్చిమిర్చి ముక్కలు ఇంకా 1 కప్పు వరకు టమాటా కూడా వేసుకుని ఇవి సాఫ్ట్గా అయ్యే వరకు బాగా వేయించుకుందాం. దంచి పెట్టుకున్న అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకుని పచ్చివాసన పోయే వరకు బాగా వేయించుకోవాలి. ముందే క్లీన్ చేసి పెట్టుకున్న ములక్కాయ ముక్కలు కూడా వేసుకుని వీటిని కూడా కొంతసేపు బాగా వీటిలో ఉడకనివ్వాలి. మొత్తం అన్నీ కూడా ఈ విధంగా చక్కగా ఫ్రై అయిపోయాయి కదా. ఇందులోకి పసుపు, సాల్ట్, కారం కూడా వేసుకుని ఇంకొకసారి బాగా కలిపేసుకుని ఇంకొంతసేపు బాగా ఉడకనివ్వాలి. కూరలోకి ఉప్పు కారాలన్నీ కూడా ఒకసారి చెక్ చేసుకుని సరిపడినన్ని వాటర్ పోసుకుని వీటిని బాగా దగ్గరికంటా ఉడకనిచ్చుకోవాలి. కూర ఇలా దగ్గరగా ఉడుకుతున్నప్పుడు దీంట్లోకి సన్నగా కట్ చేసి పెట్టుకున్న కొత్తిమీర కూడా వేసుకుని మూత పెట్టి ఇంకొంతసేపు బాగా ఉడకనిచ్చుకుందాం. కర్రీలోకి మసాలా అయితే యాడ్ చేసుకుందాం. ఇది స్టార్ బ్రాండ్ అండి గరం మసాలా. ఇది నా చిన్నప్పుడైతే మా అమ్మ ఎక్కువగా కూరల్లో ఇదే వాడేది. ఇప్పుడు మళ్ళీ ఇదే ట్రెండ్ అయ్యింది. ఇది కూడా మనకు కావాల్సినంత వేసుకుని చివరిగా కొత్తిమీర వేసుకుని స్టవ్ ఆఫ్ చేసేసుకుంటే సరిపోతుంది. వీడియో నచ్చితే లైక్ చేయండి, కొత్తగా చూస్తున్న వాళ్ళు సబ్స్క్రైబ్ చేసుకోండి.